నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. నేను మీ పావని. ప్రస్తుతం వేసవి కాలంలో ఎండల చ- తీవ్రత చాలా అధికంగా ఉంది. ఈ ఎండల వల్ల అధికంగా వడదెబ్బకు అలానే వడగాల్పులకు అధిక మరణాల రేట్లు అనేది పెరుగుతున్నాయి. ఈ వడదెబ్బ తీవ్రత అనేది చిన్నపిల్లలు అలానే ముసలి వాళ్ళకు అధికంగా ఉన్నాయి. దీనికోసమనే మన telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వడదెబ్బ మరణాల ఎక్స్ గ్రేషియా నాలుగు లక్షలకు పెంచనుంది. గత ప్రభుత్వం వడదెబ్బ మరణాల ఎక్స్ గ్రేషియా యాభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేది. telanganaలో ప్రస్తుత ప్రభుత్వం వడదెబ్బ మరణాల ఎక్స్ గ్రేషియా యాభై వేల రూపాయల నుంచి నాలుగు లక్షలకు పెంచింది. ఈ మేరకు హీట్ వేవ్ పై పన్నెండు విభాగాలలో పొంగులేటి శ్రీనివాసరావు గారు సమీక్షించారు. వడగాల్పులపై హీట్ వేవ్ యాక్షన్ ను ఈ ప్రభుత్వం రూపొందించారు. దీనిలో భాగంగా వడదెబ్బ ఎక్స్గ్రేషియాను నాలుగు లక్షలకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అన్ని ప్రాంతాలలో చలివేంద్రాలు మరియు మజ్జిగ కేంద్రాలు అలానే ఓఆర్ఎస్ ప్యాకెట్ల సరఫరాను కూడా అధికంగా జరపాలి అని మంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ఎవరైతే ఈ వడదెబ్బకు గురవుతున్నారో వాళ్ళు ప్రభుత్వానికి అర్జీలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.